Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే కొన్ని కారణాల వల్ల అయితే యూట్యూబ్ అయితే చేయలేకపోతున్నానండి. కానీ నా ఫోన్లో ఆల్రెడీ తీసి పెట్టిన వీడియోస్ చూసుకొని ఉండలేక ఈరోజు అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొన్ని వీడియోస్ అయితే ఉంది, దాన్ని కంప్లీట్ చేసేస్తున్నాను. సో చూసేద్దామా మరి?
Mummy, mummy,
ఏంవి?
నా గ్రీటింగ్ కార్డ్ ఇచ్చిన స్కూల్
దేనికి?
ఫంక్షన్కి.
ఎప్పుడు మీకు ఫంక్షను?
సాటర్డే.
పేరెంట్స్ కూడానా?
ఫాదర్ మదర్ ఇద్దరు రావాలి.
అవునా? ఎంత టైంకి?
ఫైవ్ ఫిఫ్టీ దాకా నైన్.
చూద్దాం ముందు కార్డు ఓపెన్ చేసి.
సరే అండి, యాన్యువల్ డే కార్డ్ అయితే తెచ్చేసింది. ఇది last month five fifth start function అయితే జరిగిందండి. ఆ రోజు నుండి నాకు టైం కుదరలేదు. చెప్పాను కదండి, హెల్త్ బాగాలేకుండా వీడియోలు అయితే చేయడం లేదు. సో కొద్దిగా తీసాను కాబట్టి దాన్ని అయితే పెట్టేస్తున్నాను. దండి టైము, ఇంకా గెస్ట్లు ఎవరు వస్తున్నారు అనే దాన్ని మాకైతే ఇలా కార్డులు చేసి ప్రతి స్టూడెంట్కు ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. మా ఇంట్లో టూ బేబీస్ కదా, పాప బాబు ఇద్దరికి అండి. ఇది ఒకరు సెకండ్ క్లాస్, ఒకరు యూకేజీ. సో ఇచ్చి పంపించారు. నెక్స్ట్ అయితే ఇంకా Saturday function, last month Saturday కాబట్టి ఇంకా ఫ్రాక్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసి ఇచ్చేసారు. డ్యాన్స్ వేయాలి కదా, అందరికీ ఒకే కలర్ అనేసి ఇచ్చారు. నెక్స్ట్ అయితే నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నానండి మేకప్ కిట్ అంతా. ఇంకా పాప కోసం ఇప్పుడైతే రెడీ చేసేస్తున్నాను. హెడ్ బాత్ చేసేసి తర్వాత రెడీ చేస్తున్నాను. అందులో బ్రాస్లెట్, చైను, రింగు, ఒక వాచ్ అయితే వచ్చిందండి. ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా బాగుందండి. మంచి కాస్ట్లీ అయినా నాకైతే బాగా నచ్చిందండి. మంచి కాస్టే, అంటే సింపుల్గా చాలా బాగుంది చూసే కూడా. ఫైనల్ లుక్ కూడా మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ అయితే ఇంకా చూడండి, వాచ్ కూడా మనకి అడ్జస్ట్మెంట్ అండి. ఇంకా టైం అయితే అప్పటికి త్రీ థర్టీ అయింది, అది అడ్జస్ట్ చేసిందన్నమాట. ఆ టైంకి రెడీ అయింది. ఫైవ్కి ఫంక్షన్ అంటే ఇంకా ఫోర్ థర్టీకి వ్యాన్ వస్తుందన్నారు. సో త్రీ థర్టీ కల్లా రెడీ అయితే చేసేస్తున్నాము. స్టార్ట్ చేసాము. ఇంకా అమ్మాయిలు అంటే ఇంక రెడీ చేసేయాలి కదా తొందరగా, ఒక వన్ అవర్ ముందే. సో కాబట్టి ఈ విధంగా అయితే నేనైతే రెడీ చేసేస్తున్నాను. ఇంకా రింగు అడ్జస్ట్మెంట్ అండి, రింగు అడ్జస్ట్మెంట్, వాచ్, బ్రాస్లెట్ అన్నీ మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అవి నేను కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు ఉందండి. అంటే పెద్దవాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా నెయిల్ పాలిష్ అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేశాను ఒక చేయికి, ఇంకొక హ్యాండ్ ఉంది. అప్పటికే వీడియో తీస్తున్నారు. ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారా? ఎవరు కాదండి, మా బాబు తీస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఆ చేయికి వేసేసి తర్వాత అయితే ఇంకా వాడికి కూడా రెడీ చేయాలి కదా, సరే అనేసి ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా బాబుని కూడా నేను స్నానం చేపించి వాడిని కూడా ఈ విధంగా రెడీ చేశాను. డ్రెస్సులు అయితే స్కూల్లో వాళ్ళు డ్యాన్స్కి అందరికీ ఒకేలాగా తీ తీసుకు తీశారు. నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఎలా సింపుల్గా రెడీ చేశానేమో కదా, మీరు కామెంట్ చేయండి ఎలా రెడీ చేశాను, బాగున్నారా అనేసి. నెక్స్ట్ అయితే ఇంకా మేము వెళ్ళాలి కదా, నేను మేమైతే ఒక సిక్స్ సిక్స్ థర్టీ కల్లా వెళ్ళాము. పిల్లల్ని ముందుగా పంపించేసి తర్వాత సింపుల్గా ఈ విధంగా అయితే నేను సింపుల్ లుక్లో ఈ విధంగా రెడీ అయిపోయాను.
annualday celebration అనేది చాలా అంటే చాలా సూపర్గా చేశారండి. ఇంకా ప్రైజెస్ అయితే తీసుకుంటున్నారు. మా పాప ప్రైజ్ తీసుకుంటుందండి. దీన్ని మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను.
అందరినీ
మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కూడా సాత్విక అనే అమ్మాయి కూడా ప్రైజ్ అయితే తీసుకుందండి. స్కూల్లో చాలా బాగా చేశారు, డ్యాన్స్లు అన్నీ కూడా బాగా చేశారు. కానీ డ్యాన్స్ వీడియోలో పెడితే కాపీరైట్ వస్తుంది.
Everyone, my name is Movisha. I am studying in second standard.
మీరు ఈ స్పీచ్ అయితే షార్ట్ వీడియోలో చూడొచ్చు. డ్యాన్సులు చూడాలి అనుకునే వాళ్ళు గ్రీన్ వ్యాలీ అని టైప్ చేస్తే యూట్యూబ్లో ఖచ్చితంగా వస్తుందండి. డ్యాన్సులు చాలా బాగుంది, చూడండి. మొత్తం డ్యాన్స్ పెట్టింటే బాగుండు కదా, కానీ పెట్టలేనండి. చూడాలనుకునే వాళ్ళు నేను చెప్పాను కదా, ఆ విధంగా అయితే చేయండి, చూడండి.
Please.
Thanks for watching. Please like and subscribe my channel.